సార్ ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎట్లా ఉంది?
బావుందన్న. అంటే రోడ్స్ అవి అన్నీ బానే ఉన్నాయి. అంటే డెవలప్‌మెంట్‌కి నాంది పలికారని అనిపిస్తుంది. మేబీ ఫ్యూచర్‌లో ఇంకా బావుంటదని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నా.
గత ప్రభుత్వం మీరు చూశారు, మార్పు ఏమైనా కనపడ్డదా?
ఆ! కనిపించిందన్న. అప్పట్లో అయితే జనాలు రోజు తిట్టుకునేవాళ్ళు. ఇప్పుడు పర్లేదు అంతా అంటే లా అండ్ ఆర్డర్ గాని సంథింగ్ ఇవన్నీ కూడా కరెక్ట్ వేలో వెళ్తా అనిపిస్తుంది. జనాలు కూడా కొంచెం మంచిగా ఉన్నారనిపిస్తుంది.
సార్ ఇప్పుడు అమరావతి రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఏదైనా సరే లాస్ట్ టైమ్ చేశారు. బట్ అది మధ్యలో ఆపేశారు.
అంటే మూడు రాజధానుల కన్నా ఒక రాజధాని ఉండడం వల్ల మంచిదని అంటారు.
ఆ! ఒకటే ఉండాలన్న. 3 రాజధానులు అనేదంటే ఆల్రెడీ ఒక డెవలప్‌మెంట్ అయిన కొన్ని సిటీస్ ఉన్నాయి. వాటిని బేస్ చేసుకొని వాటిని కొన్ని వాటిగా ప్రకటించి మెయిన్ సిటీ అనేది ఒకటి మంచిగా డెవలప్ అయితే మంచిదన్న.
చంద్రబాబు మీద ఆ నమ్మకం ఉందంటారా సార్, డెవలప్మెంట్ విషయంలో కానీ, పరిపాలన తేడంలో కానీ, కంపెనీస్ తేడంలో కానీ?
చేస్తారన్న. ఆయన ఎక్స్‌పీరియన్స్ పర్సన్ కాబట్టి చేస్తారు షూర్‌గా.
లోకేష్ గారు కూడా IT minister గా ఉన్నారు, అతని పనితీరు ఎట్లా ఉందంటారు?
బానే ఉందన్న. అంటే వాళ్ళు కూడా ట్రై చేస్తుంటే వచ్చి ఇంకా కొన్ని మంత్స్ అవుతుంది కాబట్టి.
మొన్న చూసినట్టయితే ఎల్జీ కంపెనీ కూడా తీసుకొని వచ్చారు, తర్వాత మెగా డిఎస్సి కూడా తీశారు. ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది సార్, ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
ఆ! షూర్ అండి. డెవలప్ చేస్తారండి. వచ్చి కొద్ది రోజులు మనం అన్నీ వెంటనే అయిపోవాలంటే అవ్వదు. కొంచెం టైం ఇవ్వాలి ఎవరికైనా సరే.
గతంలో మీరు చూశారు మద్యం ఎట్లా ఉండేది అన్నది.
హ్మ్.
ఇప్పుడు అంటే అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఏ ఉండేవి కాదు గతంలోని, క్యాష్ ఇస్తేనే మద్యం ఇచ్చే విధంగా ఉండే, చాలా స్కామ్ జరిగిందని కూడా ఆరోపణలు కూడా మీరు విన్నారు.
అవును.
ఇప్పుడు చూసినట్లయితే అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్ జరుగుతుంది. గతంలో ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది?
గతంలో అయితే అంటే ఒరిజినల్‌గా మాట్లాడాల్సొస్తే అది స్కామ్ అని ఈజీగా తెలిసేది. ఎందుకంటే ట్రాన్సాక్షన్‌లు ఏం పెట్టం, ఓన్లీ మనీ అంతే. వాళ్ళ మధ్యవర్తులు వీళ్ళు ఎవరైనా ఉంటారు. వాళ్ళ ద్వారా మనీ ఎళ్ళిపోయేది. ఇప్పుడైతే కరెక్ట్‌గానే గవర్నమెంట్ వస్తుందని అంటే ఏం అబ్జెక్షన్ లేదన్న.
నాణ్యమైన మద్యం కూడా దొరుకుతుందని చెప్తున్నారు సార్. గతంలోనే చాలా మంది తాగి అనారోగ్య పాలు కూడా అయ్యారు, దాన్ని మీరు ఎట్లా?
ఆ! చూసాను. పర్సనల్‌గా చాలా మందిని చూసాను. అంటే మా రిలేటివ్స్ ఎవరైనా కావచ్చు. చాలా మంది వాటి వల్ల చనిపోవడం కూడా ఉంది.
ఇప్పుడు ఎట్లా ఉంది?
అంటే కంప్లెయింట్స్ ఇవ్వడానికి ఏం లేదన్న. అప్పట్లో బోలెడు చెప్పేవాళ్ళు ఇది మనుషులు కూడా. బట్ అలా ఏం లేదు. బట్ ఆ!
ఇప్పుడు అంతా నాణ్యమైనది అంతా దొరుకుతుంది.
అంతా నార్మల్‌గానే ఉంది.
టోటల్గా అయితే చంద్రబాబు నాయుడు గారు పనితీరు అంతా బాగుంది కదా సార్, కూటమి పరిపాలన అభివృద్ధి చేయగల నమ్మకం ఉందా?
ఆ! నమ్మకం అయితే ఖచ్చితంగా ఉందన్న.
సార్ ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
బాగానే ఉందండి, అన్నీ బాగున్నాయి సార్.
ఏ విధంగా
హ్యాపీగా ఇంతకు ముందు కన్నా చాలా బెస్ట్.
రోడ్స్ ఎట్లా ఉన్నాయి సార్ గతంలో ప్రభుత్వం కన్నా?
సూపర్ అండి, చెప్పక్కర్లేదు.
గతంలో ఎట్లా ఉంది?
ఎందుకంటే మేము ఇక్కడ వాళ్ళు చాలా మంది ఒక జిల్లా చూస్తారు, నేను డ్రైవర్ కనుక అన్ని జిల్లాలు చూస్తున్నాను కనుక సూపర్ అండి రోడ్లు, అసలు చెప్పక్కర్లేదు.
గత ప్రభుత్వం మీద మార్పు ఏమైనా కనపడ్డదా?
ఓళ్ళద్దా బోల్డంత మార్పు ఉందండి.
సార్, ఇప్పుడు గతంలోని లిక్కర్ స్కామ్ చాలా జరిగింది అన్నారు. అంటే మనీ ఇస్తేనే మద్యం ఇచ్చే ప్రధానంగా ఉండేది అప్పుడు. ఇప్పుడు అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ప్రతిదీ గవర్నమెంట్ సెక్టర్ లో వెళ్తుంది. అప్పుడు ఎట్లా ఉండేది అంటారు?
ఫోన్ పట్టుకెళ్తే మందు కొనేసుకుంటున్నారు ఇప్పుడు మనోళ్ళు.
అప్పుడు ఎట్లా ఉండేది?
అప్పుడుకి ఇప్పటికే చాలా డిఫరెన్స్ ఉందండి మందు విషయంలో అయితే, చాలా డిఫరెన్స్.
ఏ విధమైన డిఫరెన్స్?
అంటే వీళ్ళ డబ్బులు ఉంటేనే తాగాలి, నేను డబ్బులు లేకపోతే అప్పు చేయాలి, లేదంటే ఇంకో దగ్గరికి వెళ్ళాలి, తెచ్చుకోవాలి, చాలా ఇబ్బందులు పడాలి.
గతంలో స్కామ్ కూడా జరిగింది అన్నారు.
స్కామ్ బాగానా ఇప్పుడు. ఎందుకంటే క్యాష్ ప్రతిదీ ఇక్కడ ఎక్కడైనా మీరు చిన్న పాన్ షాపు, చిన్న బడ్డీ కొట్టు మామ పెడితే అక్కడ సెల్తో మీకు అయిపోతుంది. కానీ అక్కడ 1000 రూపాయలు కొన్నా సరే మీకు సెల్తో క్యాష్ ఇవ్వాలి. అక్కడ 2000 కొన్నా
అందులో కల్తీ మద్యం కూడా చాలా
ఇంకా బాగా కల్తీ, చాలా మంది చనిపోయారు కూడా. మీకు తెలియదేముంది, తెల్లవారు లేకపోతే కల్లా మా ఫ్రెండ్సే పలు మంది తెల్లగా ఏంటి పాలిపోయి రకరకాలుగా ఉండేవాళ్ళు.
సార్ ఇప్పుడు ఎట్లా ఉంది సార్ మద్యం షాపులోనే?
ఇప్పుడు మధ్య బాగుంది, మళ్ళీ పాత టైపే కదండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎలా దొరుకుతుంది అన్ని బ్రాండ్లు ఆల్ ఓవర్ ఇండియాలో ఎలా ఉందో ఇక్కడ అలా ఉంది.
అన్ని బ్రాండ్లు దొరుకుతాయి
సో కాకపోతే ఇంతకుముందు మన ఒరిస్సా కింద మన బెస్ట్, అలాంటిది ఇప్పుడు అప్పటికి మన మళ్ళీ బెస్ట్ లాగా వెళ్ళింది.
సార్. ఇప్పుడు అన్న క్యాంటీన్ ఉంది, 5 రూపాయలకే భోజనం పెడుతున్నారు. ఈ సదుపాయం ఎట్లా ఉంది
సూపర్ అండి. అంటే నేను ముందుసారి వచ్చి తిందాం అనుకున్నా, తినలేకపోయాను. ఈసారి తిన్నాను, బ్రహ్మాండంగా ఉంది. ముందుసారి నేను తినలేదండి యాక్చువల్గా, నాకు అవకాశం దొరకలేదు. మొన్న మాత్రం మేము అందరం డ్రైవర్లు అందరం కలిసి వెళ్ళాం, చాలా బాగుంది భోజనం మాత్రం.
సార్? ఇవన్నీ చూస్తుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది? చంద్రబాబు ఇంకా డెవలప్ చేసే అవకాశం ఉందంట.
ఆయన చేస్తాడు సార్, ఈయన సూపర్, ఇంకా తిరగలేదు. ఇవాళ హైదరాబాద్ అలా కనిపిస్తుందంటే ఈయన పుణ్యమే.
అలాగే వైజాగ్ ఇంకా మన అమరావతి కూడా ఇంకా డెవలప్ అయ్యే అవకాశం
అమరావతి పోలవరం ఆయన ఉండగా డెవలప్ చేస్తారండి, అది మాత్రం షూరు. సూపర్, టోటల్గా బాగుందండి.
మొత్తం.
అందులోకి ఇప్పుడు ఎయిర్పోర్ట్ కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది. ఆల్రెడీ 3 వంతులు అయిపోయిందండి ఎయిర్పోర్ట్, ఒక వంతు ఉంది. ఎందుకంటే నేను మొన్న ఎల్ఎన్టీ వాళ్ళు తీసుకెళ్ళాను కూడా సూపర్ అండి.
సార్ ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
బాగుందండి, బాగున్నాయి, బాగున్నాయి.
ఏ విధంగా?
రోడ్లు అన్ని విధాలు బాగానే ఉన్నాయి.
అన్ని విధాలుగా బాగుంది సార్. ఇప్పుడు గతంలో మద్యం చాలా స్కామ్ జరిగింది అంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లేయడం పోవడం వల్ల అప్పుడు ఎట్లా ఉండదు, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడే బాగుందండి. అప్పుడు మరీ దారుణంగా ఉండేది. వెళ్ళి టైమింగ్స్ ఇచ్చి ఒకటి ఇస్తాను, రెండు ఇస్తాను ఇచ్చేసి డబ్బులు ఇస్తాను, అది ఆ టైప్ ఇచ్చేది.
డబ్బులు ఇస్తేనే మద్యం, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఏమి ఉండేవి కాదు అప్పుడు.
ఏం లేదు, ఇప్పుడు బాగానే ఉన్నదండి.
ఇప్పుడు ఎట్లా ఉందంటారు?
ఆన్లైన్ అవుతుంది, ఇది కూడా అవుతుంది, పేమెంట్ కూడా తీసుకున్నారు.
కల్తీ విషయంలో ఎట్లా ఉంది సార్? గతంలో చాలా మంది చనిపోయారు అన్నారు, అప్పుడు ఎట్లా ఉంది?
బాగుంది, ఇప్పుడు బాగుందండి. అంటే పాత బ్రాండ్లు అన్నీ ఉన్నాయి కదా, పర్వాలేదు.
అప్పుడు ఎట్లా ఉండేది సార్?
అప్పుడు ఏంటంటే వాళ్ళు ఇష్టం వచ్చిన బ్రాండ్ ఏ టైప్ వెళ్ళిపోయేది. ఇప్పుడు ఏదో అంతా రెడీ బాగానే ఉన్నాయి.
రెడీ అన్ని బాగుంది
అనుకున్న వెరైటీ అన్ని దొరుకుతున్నాయి.
సార్. చంద్రబాబు మీద నమ్మకం ఉందా? డెవలప్మెంట్ విషయంలో ఇంకా డెవలప్ చేస్తారు ఏ విధమైన నమ్మకం
చేస్తాడండి, ఏ విధంగా బాగా నమ్మకం ఉంది.
ఉంది? లోకేష్ గారు కూడా సార్ ఇప్పుడు అన్నా క్యాంటీన్ ఉంది, 5 రూపాయలకే భోజనం పెడుతున్నారు.
లోకేష్ కూడా
ఇది పథకం ఎట్లా ఉంది సార్?
బాగుందండి. దాని పాప రోడ్డు మీద పని చేసుకున్న వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటున్నారు.
ఇవన్నీ అలా జరిగితే బాగుంటుంది సార్.
పర్లేదు, అన్ని జరిగితే బాగుంటుంది.
ఇప్పుడు గత ప్రభుత్వం చూశారు మీరు, మార్పు ఏమైనా కనబడ్డదా ఇప్పుడు కూటమి వచ్చిందా?
బాగానే ఉందండి, బాగానే బాగా మార్కున్నాను అన్ని ఇస్తున్నారు.
గతంలో ఎట్లా ఉండేదంట,
గతంలోనంటే అది మామూలుగా ఉండేది, కానీ ఏది సబ్సిడీలో ఇచ్చి కాదు, ఎవరికో 10 మందికి వచ్చి 100 మందికి లేదు. అది ఇప్పుడు బాగానే ఉంది.
ఇప్పుడు ఎట్లా ఉంది సార్?
ఇంకా మరి తక్కువ టైం సంవత్సరం అయింది కదా,
సార్ చంద్రబాబు అయితే నమ్మకం ఉందంటారా మీకు?
ఉందండి.
ఏ విధమైన నమ్మకం ఉందంటారు?
మంచిదండి, బాగా చేస్తాడు. అంటే పిల్లల కోసం బాగా అది అవుతుంది. మా ఫ్యూచర్ పెద్దవాళ్ళు ఎలాగ అయిపోయింది, పిల్లలు చదువుకున్న వాళ్ళు అందరూ ఉండిపోతున్నారు. అయితే
ఆయన వల్లే ఉద్యోగాలు వస్తాయి, కంపెనీలు వస్తాయి అంటున్నారు, నిజమేనా సార్?
వస్తాయండి, కంపల్సరీ వస్తాయి, వస్తాయి తీస్తారు.
టోటల్గా అయితే పరిపాలన బాగుందంటారు
బాగుందండి.
సార్? ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
ఇప్పుడు గత ప్రభుత్వం మీద చూస్తే ఈ ప్రభుత్వం అంతా శ్యామలంగా సస్యశ్యామలంగా ఉంది. అంటే ఇబ్బంది లేదు, ప్రజలకి ఇబ్బంది లేదు. ప్రజలు అనేవారు గత ప్రభుత్వంలో భయపడుతూ బతికారు. మనకి ఏది సంక్షేమం వస్తుందనేది అడగలేదు. కానీ ఇప్పుడు సంక్షేమం ఇచ్చినా ఇవ్వకపోయినా అభివృద్ధి మనకు కావాలి. రోడ్లు కానీ, ఒక ఇండస్ట్రీస్ కానీ, ఒక అమరావతి కానీ, ఒక రాజధాని కానీ చెప్పుకోవడానికి అన్నీ ఉన్నాయి. అది దానికి లోకేష్, చంద్రబాబు బాగానే అభివృద్ధి చెందుతున్నారని నా ఆలోచన.
సార్ ఇప్పుడు గతంలోనే మద్యం స్కామ్ చాలా జరిగింది అన్నారు, ఇప్పుడు అప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
అప్పుడు ప్రజలకి నాణ్యమైన మద్యం అయితే లేదు. రేట్లు భారీగా పెంచుకొని వాళ్ళు పర్సనల్ ఫ్యాక్టరీలను పెట్టించుకొని నిక్కరు బ్రాండ్లు చూపించి మనుషులు చాలా ఇబ్బంది పట్టి లోటు బాగా లేబర్కి అయితే విపరీతంగా అతనికి వాళ్ళకి అందే నిక్కర కూడా నాణ్యమైన నిక్కర ఒక ఎన్నో మంది కాళ్ళు పడిపోయి చనిపోయి ఎన్నో గత ప్రభుత్వాలు జరిగాయి. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేదు. వాళ్ళకి స్వార్థంతో లేకుండా మనుషులు ఏ ప్రభుత్వంలో ఉన్నా ఉన్నపోయినా నాకు అనవసరం, షాప్కి వెళ్తే నాకు అనుకూల బ్రాండ్ దొరుకుతుంది, నేను సంతృప్తిగా ఉన్నాను అనే ఆలోచనలో ప్రజలు ఉన్నారు
అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు కూడా జరుగుతున్నాయి. గతంలో అవి ఏమి ఉండేవి కాదు, డబ్బులు ఇస్తేనే మద్యం ఇచ్చేవారు. ఇప్పుడు అన్ని ఇది పెట్టడం వల్ల మంచి గవర్నమెంట్కి అన్ని లాభాలు ఉన్నాయి.
పక్కాగా. ఎందుకంటే ఎన్నాళ్ళ డైరెక్ట్ క్యాషే, ఓన్లీ క్యాష్, ఒక కార్డు కానీ ఒక ఫోన్ పేలు కానీ అసలు బయోమెట్రిక్ ఏదీ లేదు.
కుంభకోణం జరిగిందంటారు.
అన్ని నిక్కర కుంభకోణం విపరీతం జరిగిందండి. విపరీతం రేట్లు పెంచుకొని దోచి డబ్బు కట్టలు కట్టారు, గోను సంచులతో కట్టలు కట్టి తీసుకెళ్లారు. ఒక్క ఫోన్ పే కానీ డబ్బులు పనిచేసేది కాదు ఏది. ఇప్పుడు అలా కాదండి, మనకి అవైలబిలిటీ ఎలా కావాలి అలాగే ప్రజలు సామాన్య మానవుడికి ఏ బ్రాండ్ కావాలన్నా, ఏ డబ్బులు కావాలన్నా, ఆ ఆరోగ్యాన్ని మంచి కొనుక్కోవాలన్నా కొనుక్కోగలడు
అయితే చంద్రబాబు మీద నమ్మకం ఉందా సార్, డెవలప్మెంట్ దిశగా వెళ్తుంది
పక్కాగా. పక్కాగా చంద్రబాబు, లోకేష్ కానీ బాగా కూటమి ప్రభుత్వం హ్యాపీగా, మేము హ్యాపీగా పోతున్నాం.
సార్? ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన ఎట్లా ఉంది
చాలా బాగుందండి. ఇంతకు ముందు రోడ్లతో పోలిస్తే ఇప్పుడు రోడ్లన్నీ కొంచెం ప్యాచ్ వర్క్స్ అవన్నీ చేశారు. మొత్తం అంతా ఇప్పుడు బాగుంది. ఈవెన్ రూరల్ సైడ్ కూడా మొత్తం అంతా గ్రామాల్లో కూడా రోడ్లన్నీ ఆయన మొత్తం దాన్ని ఇప్పుడు ర్యాంక్స్ కూడా జంప్ అయిందని తెలిసింది. సో చాలా బాగుందండి పరిపాలన.
సార్? ఇప్పుడు అమరావతి రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
అమరావతి మనకి ఎప్పుడు అదే మన ప్రైడ్. ఎందుకంటే ఇంతకు ముందు అభివృద్ధి వికేంద్రీకరణ అని చెప్పి 3 క్యాపిటల్స్ అని అది ఇదని చెప్పడమే తప్ప జరిగింది ఏమీ లేదు. మళ్ళీ ఇప్పుడు ఈయన వచ్చి ఇప్పుడు కేంద్రం నుంచి నిధులు తెచ్చి మళ్ళీ మొన్న ప్రైమ్ మినిస్టర్ గారు వచ్చి ఆయన మళ్ళీ పునఃప్రారంభం చేసి, సో కొన్ని ఎన్నో వేల కోట్లు మళ్ళీ ఇప్పుడు దానికి శాంక్షన్ చేసి, సో అదంతా మొత్తం మళ్ళీ జరిగితే బాగుంటుందని నేను ఫీల్ అవుతున్నాను మళ్ళీ.
సార్, ఇప్పుడు గతంలో జరిగిన లిక్కర్ స్కామ్ విషయంలో వస్తే లిక్కర్ స్కామ్ చాలా జరిగింది. అంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లేకుండా ఓన్లీ క్యాష్ ఇస్తేనే అయ్యేది.
అవునండి,
ఇప్పుడు ఎట్లా ఉందంటారు? అప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు ఏదైనా సరే చాలా ట్రాన్స్పరెంట్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ ప్రైవేటైజ్ చేశారు కాబట్టి సో ఖచ్చితంగా ట్రాన్స్పరెంట్ గా ఉంటది. ఎందుకంటే ఎంత ట్యాక్స్ వెళ్ళాలో గవర్నమెంట్ అది ట్యాక్స్ ఖచ్చితంగా వెళ్తూ ఉంటుంది. అండ్ ఇంతకు ముందులాగా ఇప్పుడు ఆఫ్లైన్ ట్రాన్సాక్షన్ చేసి ఆ క్యాష్ అంతా ఒక దగ్గర పెట్టుకొని దాన్ని ఎక్కడికి దారి మళ్లించాలో దారి మళ్లించారు. ఖచ్చితంగా వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటారని నేను ప్రభుత్వాన్ని ఆశిస్తున్నాను.
టోటల్గా అయితే ఈ కూటమి పరిపాలనలో అభివృద్ధి జరిగి ప్రతి పరిశ్రమలు వచ్చే అవకాశం ఉందంటారు?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఆయన విజనరీ లీడర్ అండ్ నాకు ఖచ్చితంగా అతని మీద పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే అనుభవం ఎప్పుడు మ్యాటర్. కానీ చంద్రబాబు నాయుడు గారి విజన్ వేరే, ఆయన వల్లనే హైదరాబాద్ అంతా డెవలప్ అయ్యి సైబర్ సిటీ వచ్చింది. ఇప్పుడు సేమ్ మనకి ఇక్కడ ఋషికొండ దగ్గర సేమ్ అలాంటి టెక్ పార్క్ లాస్ట్ కూటమి ప్రభుత్వం, I mean Telugu Desam ప్రభుత్వం ఉన్నప్పుడు ఇనిషియేషన్ తీసుకొని ఇక్కడ చాలా కంపెనీస్ వచ్చినాయి. తర్వాత అది ఆగిపోయింది ఈయన వచ్చిన తర్వాత. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి. సో ఖచ్చితంగా వీళ్ళు డెవలప్ చేస్తారు ఖచ్చితంగా.